అందరికీ శుభోదయం. ఇవాళ రెండు ఇంపార్టెంట్ డెవలప్మెంట్స్ గురించి మాట్లాడుకుందాం. ఒకటి ఈ పోలింగ్ శాతం, దాని తాలూకు సమాచారం కొంత. రెండవది, ఎందుకు పోలింగ్ జరిగిన తర్వాత కూడా దాదాపు రెండు మూడు రోజుల పాటు ఇంత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా హింసాకాండ జరుగుతోంది, ఎవరు ఏమి ఆశించి ఈ హింసాకాండకి పాల్పడుతున్నారు. ఇందులో మొదటిగా పోలింగ్. పోలింగ్లో గతంలో అనుకున్నట్టుగానే భారీ ఎత్తున జరిగింది. రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే ఎక్కువ జరిగింది. రెండు వేల పద్నాలుగుతో పోలిస్తే చాలా భారీగా ఎక్కువగా జరిగింది. తాజా లెక్కల ప్రకారం ఎన్నికల సంఘం వారు చెప్పినటువంటి ఫిగర్స్ ఏంటంటే, అన్నీ కలుపుకొని, అంటే పోస్టల్ బ్యాలెట్, హోమ్ ఓటింగ్ ఇట్లాంటివన్నీ కలుపుకొని ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం అని చెప్పారు. ఇది గతంలో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కానివ్వండి, ఆ తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, ఈ స్థాయిలో ఎప్పుడూ కూడా పోలింగ్ జరగలేదు. దానికి ఒక కారణం ఏంటంటే పోటాపోటీగా ఎన్నికలు జరగడం అనుకోండి. అధికారంలో ఉన్న పార్టీ ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ అధికారాన్ని చేజ చేజిక్కించుకోవాలని, అట్లాగే ప్రతిపక్ష కూటమి ఎట్టి పరిస్థితుల్లో ఈసారి అధికారంలోకి రావాలని చేసిన పోరు వల్ల మొత్తం రాష్ట్రం అంతా కూడా రెండు వర్గాలుగా చీలినందువల్ల ఇంత పెద్ద ఎత్తున పోలింగ్ నమోదైంది. ఈ పోలరైజేషన్ మూలంగా ప్రధానంగా ఇంత పెద్ద ఎత్తున జనం ఓట్లు వేశారని చెప్పి అనుకుంటున్నాను నేను. రెండు వేల పద్నాలుగుతో పోలిస్తే మూడు పాయింట్ నాలుగు ఐదు శాతం ఎక్కువ పోలింగ్ జరిగింది ఇప్పుడు. అదే రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే రెండు పాయింట్ సున్నా తొమ్మిది శాతం ఎక్కువ జరిగింది. పక్కనే ఉన్న తెలంగాణ చూస్తే మీకు అరవై ఐదు శాతం కంటే ఎక్కువ లేదండి. దాన్ని బట్టి ఏ స్థాయిలో ఎంత ఎక్కువగా జరిగిందో చూడవచ్చు. అంటే దాదాపు పదహారు పదిహేడు శాతం ఎక్కువ జరిగింది ఆంధ్రప్రదేశ్లో. అది ఒక ఒక రకంగా మంచి పరిణామం. ఎక్కువ మంది ఈ ప్రజాస్వామ్య ప్రక్రియలో ఎన్నికల్లో పాల్గొన్నారు అని చెప్పి మనకు అర్థమవుతుంది. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఈ పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి రెండు వేల పంతొమ్మిదితో కంపేర్ చేస్తే ఇప్పుడు ఒకటి పాయింట్ ఎనిమిది రెండు లక్షల ఎక్కువ పోస్టల్ ఓట్లు మనకి నమోదైనాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మొత్తం రెండు లక్షల అరవై రెండు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది ఓట్లు పోలైనాయట పోస్టల్ ఓట్లు. పోస్టల్ ఓట్లు అంటే ప్రభుత్వ ఉద్యోగుల ఓట్లు, ఎవరైతే ఎన్నికల విధుల్లో ఉంటారో వాళ్ళ ఓట్లు. అదే ఈసారి నాలుగు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల పద్దెనిమిది మంది వాళ్ళ ఓటు హక్కు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఉపయోగించుకున్నారు. సో ఇంత భారీగా పెరిగిందంటే ఉద్యోగులు చాలా భారీ ఎత్తున ఉపయోగించుకున్నారు తమ ఓటు హక్కుని. ఉద్యోగులు అధికార పార్టీకి కొంత వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి చాలా కాలంగా ఈ ఓటులో సింహభాగం కూటమికే వచ్చింది అనేది ఒక అంచనా.
ఇది కాకుండా ఒక ఇంపార్టెంట్ ఫిగర్ ఏంటంటే మొత్తం మెన్ అండ్ ఉమెన్, పురుషులు మహిళలు ఎవరు ఎంతమంది ఓట్లు వేశారు అనేది. అది కనుక చూస్తే కోటి అరవై నాలుగు లక్షల మంది పురుషులు ఓట్లు వేస్తే కోటి అరవై తొమ్మిది లక్షల మంది మహిళలు ఓటేశారండి. అంటే దాదాపు ఐదు లక్షల మంది ఆడవాళ్ళు అదనంగా ఓటేశారన్నమాట మగవాళ్ళ కంటే ఎక్కువగా. గతంలో కూడా ఒకసారి చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో కూడా జరిగింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో రెండు లక్షల నలభై వేల మందే ఆడవాళ్ళు ఎక్కువ ఓటేశారు మగవాళ్ళ కంటే. కానీ ఆ నంబర్ ఈసారి దాదాపుగా డబుల్ అయింది. మరి డబుల్ అయిందంటే దీని యొక్క ప్రభావం ఎవరి మీద పడుతుంది? ఎక్కువ మంది ఆడవాళ్ళు ఎవరికి వేశారు? వైసీపీ వాళ్ళు చెప్పేది ఏమిటంటే ఆడవాళ్ళు ఎక్కువ మంది వేశారు మాకు అని చెప్తున్నారు వాళ్ళు. అది ఎంతవరకు వాస్తవమో తెలియదు. ఇక అది కాకుండా ఓవరాల్గా మీరు జిల్లాల్లో ఓటింగ్ శాతం అది చూస్తే పట్టణ ప్రాంతాల్లో ఎక్కువ జరిగిందండి. సో అది ఒక ఆసక్తికరమైన అంశం. పట్టణ ప్రాంతాల్లో ఎక్కువ ఓటింగ్ జరిగింది అంటే అర్థం ఏంటంటే అధికార పార్టీకి బహుశా వ్యతిరేకంగా వాళ్ళు ఓట్లు వేసి ఉంటారు అని. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కువ మంది చెప్పేది ఏమిటంటే పట్టణ ప్రాంతాల్లో ఓటర్లు అధికార వైసీపీ పార్టీతో విసిగిపోయి ఉన్నారు, వాళ్ళు తీవ్రమైన వ్యతిరేకత ఉన్నారు అనేక అనేక కారణాల వల్ల. అందులో ఎస్పెషల్లీ ఆర్థికాభివృద్ధి లేకపోవడం, పరిశ్రమ లేకపోవడం, ఉపాధి లేకపోవడం, ఇట్లాంటివి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తిగా సంక్షేమం మీద దృష్టి పెట్టడం అనేది. అదే టైంలో రూరల్ ఏరియాస్లో పల్లెటూళ్ళల్లో ఎక్కువ వైసీపీకి మద్దతు ఉన్నది అనేది ఒక అంచనా. సో ఆ రకంగా చూసినప్పుడు చాలా నియోజకవర్గాల్లో ఎక్కడైతే పట్టణ ప్రాంతాల్లో ఉన్నాయో నియోజకవర్గాలు అక్కడ ఎక్కువ ఓటింగ్ జరిగింది అంటే అది కూటమికి లాభించేటువంటి అవకాశం ఉంది అనేది ఒకటి. తర్వాత దాదాపు నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఎనభై శాతానికి పైగా జరిగింది ఓటింగ్ అని చెప్తున్నారు. అంటే ఈ నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో కూడా ఓటింగ్ ఎక్కువ శాతం జరిగింది అంటే ఎంతో కొంత ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది అనేది మరొక అంచనా. ఇవన్నీ అంచనాలే, చివరికి ఏమవుతుందనేది తెలియదు. సో ఇక పోలింగ్ పర్సంటేజ్లన్నీ పక్కన పెడితే చాలా పెద్ద డెవలప్మెంట్ నిన్న జరిగింది ఏమిటంటే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారిని, డీజీపీగా ఉన్నటువంటి హరీష్ కుమార్ గుప్తా గారిని వాళ్ళిద్దరినీ కూడా ఎన్నికల సంఘం పిలిపించింది. అది మామూలు డెవలప్మెంట్ కాదండి. స్వయంగా మీరే వచ్చి ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పి ఎన్నికల సంఘం సిఎస్కి డీజీపీకి ఇద్దరు ఉన్నతాధికారులకి ఆదేశాలు ఇవ్వటం అనేది చాలా అరుదుగా జరుగుతుంది.
ఎందుకంటే రాష్ట్రంలో హింసాకాండ ఆ స్థాయిలో జరిగింది. అది ఎన్నికల తర్వాత జరిగింది. ఎన్నికల తర్వాత మూడు రోజులైనా పదమూడవ తేదీ ఎన్నికలు జరిగితే మరి పదహారవ తేదీకి వచ్చాం. పదిహేనవ తేదీన పెద్ద ఎత్తున జరిగినాయి, పద్నాలుగవ తేదీన కూడా జరిగినాయి. ఎందుకు జరిగినాయి ఈ స్థాయిలో? కారణం ఏంటి? ఎందుకు ముందే పసిగట్టలేకపోయారు ఇంత హింస జరుగుతుందని? ఎందుకు అరికట్టలేకపోయారు అని చెప్పి ఢిల్లీ వచ్చి మరీ <clears throat> మీరు వివరణ ఇవ్వండి అని చెప్పి ఎన్నికల సంఘం ఆదేశించిందంటే ఎన్నికల సంఘం వాళ్ళు చాలా సీరియస్గా తీసుకుంటున్నారు అని. మొన్న నిన్న చాలా పెద్ద ఎత్తున వైలెన్స్ జరిగిందండి రాష్ట్ర వ్యాప్తంగా. ముఖ్యంగా తాడిపత్రి, మాచర్ల, చంద్రగిరి, నరసరావుపేటలో ఈ నాలుగు ప్రాంతాల్లో ఎక్కువ జరిగింది. వీటిలో చాలా చోట్ల పోలీసుల వైఫల్యం స్పష్టంగా కనిపిస్తుంది. ఏ కారణం చేత పోలీసులు మరి నిర్లక్ష్యమా, చేతగానితనమా, లేదు అధికార పార్టీకి అనుకూలంగా ఉండటం వల్ల జరిగిందా అనే విషయం ఇప్పుడు ఎన్నికల సంఘం వాళ్ళు తేలుస్తారనుకోండి. కానీ ఈ నాలుగు చోట్ల కంప్లీట్గా failure of law and order ఉంది. ఎందుకంటే పట్టపగలే అక్కడ హింసాకాండ జరిగింది, అనేక మంది మరి గాయాలకు గురయ్యారు, చాలా ఆస్తి నష్టం కూడా చేశారు. ఇష్టారాజ్యంగా దాడులు చేసిన దృశ్యాలన్నీ సీసీటీవీలో కూడా నమోదైనవి. ఇన్ని జరుగుతున్నా ఎందుకు చేశారు అనేది ఒక ఒక ఇష్యూ. ఈ నాలుగు ప్రాంతాల్లో ఉన్న ఎస్పీలని బహుశా వాళ్ళ మీద ఈసీ చర్యలు తీసుకుంటుంది అనేది కూడా భావన ఉంది. అయితే ఇక్కడ అసలు ఎందుకు ఇంత తీవ్రంగా హింసాకాండ చెలరేగింది ఎన్నికలు అయిన తర్వాత? ఏ ప్రయోజనాన్ని ఆశించి జరిగింది? ఎవరు చేశారు? ఎవరు చేశారు అంటే సహజంగానే మన పత్రికలన్నీ చూస్తే, టీవీలన్నీ చూస్తే రెండు వెర్షన్స్ ఉంటాయి. ఒకటి, అధికార పార్టీ వాళ్లే చేశారు అని పెద్ద ఎత్తున ఈనాడులో, ఆంధ్రజ్యోతిలో వచ్చింది. అదే సమయంలో సాక్షి పత్రికలో మాత్రం తెలుగుదేశం పార్టీ వాళ్ళే హింసాకాండకు పాల్పడ్డారు అని చెప్పి వాళ్ళు కూడా రాసుకున్నారు పెద్ద ఎత్తున వాళ్ళు కూడా. సాక్షిలోనైతే బడుగులపై బరితెగింపు అన్నారు. ఆ బడుగులేమిటో తెలియదు. హింసాకాండలో పాల్గొనే వాళ్ళండి అటుగాని ఇటుగాని రెండు వర్గాల వాళ్ళు కూడా, వాళ్ళంతా కూడా మధ్య తరగతి కంటే దిగువ వాళ్ళు, దిగువ మధ్య తరగతి వ్యక్తులు ఉంటారు ఎక్కువ మంది. ఎందుకంటే మధ్యతరగతి వ్యక్తులు కూడా ఎవరు హింసాకాండలో పాల్గొనరు, కేసులు పెట్టించుకోవడానికి ఇష్టపడరు, కత్తులు కటార్లు పట్టుకొని తిరగరు, స్వైర వ్యవహారం చేయరు బజార్లలో. ఈ చేసేవాళ్ళంతా ఎక్కువ మంది రౌడీలు, లుంపెన్ ఎలిమెంట్స్ అంటారు అటువంటి వాళ్ళు. అది రెండు పార్టీల్లోనూ ఉంటారనుకోండి. దానిని బడుగులపై బరితెగింపు అని రాస్తాడు. దాన్ని బట్టే వీళ్ళు చెప్పే దాంట్లో వాస్తవాలు ఉండవని ముందే అర్థమైపోతుంది. బడుగులపై బరితెగింపు ఏంటి? రెండు వర్గాలు ఉంటాయి, ఎవరు బడుగులు, ఎవరు అక్కడ పెత్తందారులు. ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి పెత్తందారా, ఆల్రెడీ పోలీసుల మీద పెత్తనం చేసే వ్యక్తి పెత్తందారా, లేకపోతే ప్రతిపక్షాల్లో ఉండేవాళ్ళు పెత్తందారులు అవుతారా అనేది ఒకటి.
సాక్షి పత్రికను చూశానండి నేనంతా డీటెయిల్డ్గా, వాళ్ళ వెర్షన్ కూడా తెలియాలి కదా మనకి, అధికార పార్టీ అయినప్పటికీ కూడా. వాళ్ళు ఏం చెప్తారంటే వైఎస్ఆర్సీపీ అనుకూల వర్గాలే టార్గెట్, మహిళలపై పచ్చమొక్కల దాష్టీకాలు అని చెప్పి ఏం రాశారు. లోపల హెడ్లైన్స్ బాగానే ఉన్నాయి, లోపల ఏమున్నాయంటే ఏమీ లేవు ఇన్సిడెంట్స్. ఒక ఇన్సిడెంట్స్ గురించి రాయాలి కదా. ఎక్కడో నర్సీపట్నంలో ఒక మహిళ మీద దాడి జరిగింది, అక్కడెక్కడో కృష్ణా జిల్లాలో ఒక మహిళ ఇంకో మహిళ మీద దాడి జరిగింది అనే దాన్నే పలు రకాలుగా రాశారు చాలా చోట్ల. అదే ఇంక అంతకుమించి ఇన్సిడెంట్స్ ఏమి రాయలా వాళ్ళ వైపు నుంచి. వేరాజ్ నిజంగా నిన్న స్టేట్లో జరిగినవి అందరికీ తెలుసు. పులివర్తి నాని మీద ఆయన స్ట్రాంగ్ రూము, ఈ ఈవీఎంలని భద్రపరిచేటువంటి రూమ్ ఏదైతే ఉందో పద్మావతి యూనివర్సిటీలో, అక్కడికి వెళితే భారీ ఎత్తున దాడి చేశారు. వాటి యొక్క విజువల్స్ కూడా ఉన్నాయి, స్పష్టంగా కనిపిస్తుంది. ఇక యాక్చువల్గా పులివర్తి నాని సెక్యూరిటీ గార్డు మీద అయితే అటాక్ చేశారు. ఆయన చివరికి తుపాకీ కూడా తీయాల్సి వచ్చింది, తీసి బెదిరించి బయటపడాల్సి వచ్చింది. పల్నాడులో కూడా అంతే, పల్నాడులో పెద్ద ఎత్తున హింస జరిగింది. ఆ హింస చేయగల వ్యక్తులు ఎవరు అక్కడ అధికారంలో ఉన్నది? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళ సోదరులు వాళ్ళు. అక్కడ పోలీసులు కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారని అన్ని రిపోర్ట్లు చెప్తున్నాయి. మీరు ఇతర పత్రికలు చూసినా కూడా, ప్రజాశక్తి లాంటి పత్రికలు చూసినా కూడా అర్థమయ్యేది ఏంటంటే ఇక్కడ జరిగిన ఎక్కువ సంఘటనలన్నీ కూడా. ఇక తాడిపత్రిలో జేసీ మీదనే జరిగింది, వాళ్ళ ఇంటి మీద జరిగింది. అతను వచ్చి హైదరాబాద్లో హాస్పిటల్లో కూడా జాయిన్ అయ్యాడు. సో క్లియర్గా ఇవన్నీ చూస్తే మీకు పల్నాడులో కానివ్వండి, మిగతా చోట్ల కానివ్వండి, అధికార పార్టీ వాళ్లే చేశారు ఇన్ని ఇది ఈ ఈ అల్లర్లకు వాళ్లే పాల్పడ్డారు, ఈ దాడులకు వాళ్ళే వాళ్లే పాల్పడ్డారు అనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అయితే ఏక ఎందుకు పాల్పడ్డారు, ఏమి సాధించాలని అంటే అప్పటికప్పుడు కోపంతో చేశారా, లేదా ఎన్నికల్లో ఓడిపోతున్నాం అనేటువంటి ఆవేదనతో కక్షతోటి చేశారా, లేదు ఎన్నికల్లో గెలవబోతున్నాం కాబట్టి దాడులు చేసినా మనల్ని అడిగేవాళ్ళు ఎవరూ లేరు అనేటువంటి ధైర్యంతో చేశారా అనే విషయాలైతే ఇప్పటికైతే క్లారిటీ లేదు దాంట్లో. ఎందుకు చేశారు ఏమిటని ఆంధ్రజ్యోతి వాళ్ళు ఏదో ఇచ్చారనిలేండి ఒక స్టోరీ. అదేంటంటే ఎట్లాగూ ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత చాలామంది వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి మన దగ్గర నుంచి అవతల పార్టీలోకి ముందే వాళ్ళని కట్టడి చేయడానికి ఈ అల్లర్లన్నీ కూడా ప్రేరేపించి వాళ్ళందరి మీద ఎలాగో పోలీసులు కేసులు పెడతారు ఏదో ఒకటి, వాళ్ళ మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోకపోయినా అధికార పార్టీ తరఫున ఉన్న వాళ్ళ మీద కేసులు అయితే పెడతారు కాబట్టి ఆ కేసుల్లో ఇరుక్కుంటే ఇక ఎప్పటికీ మన వైపునే ఉంటారు అనే ఉద్దేశంతో చేస్తున్నారు అని ఆంధ్రజ్యోతి కథనం. అది ఎంతవరకు వాస్తవం వాస్తవమో కాదో తెలియదు మనకి. కాబట్టి ఓవరాల్గా ఏంటంటే ఎందుకు ఈ స్థాయిలో అధికార పార్టీ హింసకు పాల్పడింది అనేది ఒకటి. రెండవది పోలీసులు ఎందుకు గట్టిగా వ్యవహరించలేకపోయారు అనేది రెండోది. కొన్ని చోట్లయితే పోలీసులకు ఫోన్ చేస్తే ఎస్పీ కూడా చెప్పాడు, జూన్ నాలుగు వరకు వెయిట్ చేయండి, కొత్త ప్రభుత్వం వస్తుంది, అప్పుడు వీళ్ళందరినీ మేము బజార్లలో లాకెళ్ళి కొట్టి లోపల పడేస్తాము, అప్పటిదాకా ఓపిక పట్టాల్సిందే అని చెప్పారు అని చెప్పి ఎక్కడో ఒక కథనం చూశాను ఒక పత్రికలో. అంటే పోలీసులు కూడా అధికారానికి భయానికి లోబడి ఉన్నారు, భీతావహులై ఉన్నారన్నమాట. అంటే ఎటువైపు ఇప్పుడు న్యాయంగా ఎవరు దాడి చేశారు, ఎవరు దాడి చేయలేదు అని చెప్పి విచారించి ఆ ప్రకారం చర్యలు తీసుకునేటువంటి వాతావరణం ఇవాళ ఆంధ్రప్రదేశ్లో లేదు. పోలీసులు కంప్లీట్గా పొలిటిసైజ్ అయిపోయారు. దాంతో పోలీసులు చాలామంది అధికార పార్టీ చెప్పినట్టల్లా ఆడడానికి అలవాటు పడ్డారు గత నాలుగైదు సంవత్సరాలుగా. ఇప్పుడు ఒకవేళ నిజంగానే నిష్పక్షపాతంగా ఎవడు అల్లర్లు చేస్తే వాళ్ళని అణిచేద్దాం అనేటువంటి ధోరణితో ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళకి భయం ఉన్నది. మళ్ళీ ఇదే అధికార పార్టీ రేపు ఎన్నికల్లో గెలిస్తే పరిస్థితి ఏమిటి అనేటువంటి భయం. అదే టైంలో రేపు కూటమి అధికారంలోకి వస్తుందేమో, అప్పుడేంటి పరిస్థితి? సో ఇందులో నలిగిపోయి ఎక్కువ మంది ఆ నిశ్చేష్టుల్లాగా అలా నిల నిలబడిపోయారు, ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా. దానివల్ల ఈ స్థాయిలో జరిగినాయి. అందువల్ల ఇప్పుడు ఎన్నికల కమిషన్ వాళ్ళు వీళ్ళందరినీ పిలిపించాల్సి వచ్చింది. ఇప్పుడు నిన్న ఎన్నికల సంఘం ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆ నాలుగు నియోజకవర్గాలు ఏవైతే గొడవలు జరిగినాయో, ఈ తాడిపత్రి, మాచర్ల, చంద్రగిరి, నరసరావుపేట, అక్కడ ప్రత్యేక బలగాలు పంపించాము, కఠిన శిక్షల కింద కేసులు పెడతాము, ఎవరిని వదలము అని ఇట్లాంటివన్నీ చెప్పారనుకోండి. కానీ అల్టిమేట్గా ఏంటంటే ఇక్కడ గ్రహించాల్సింది, ఈవెన్ ఎన్నికల సమయంలో కూడా పోలీసు యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం పూర్తిగా నిష్పక్షపాతంగా వ్యవహరించేటువంటి వాతావరణం లేకుండా అయిపోయిందండి. గతంలో ఇట్లా ఉండేది కాదు. గతంలో కనీసం ఎన్నికల టైంలో నిష్పక్షపాతంగా ఉండేవాళ్ళు, ఎందుకంటే ఎవరు అధికారంలోకి వస్తారో తెలియదు కాబట్టి మనం నిష్పక్షపాతంగా ఎవరు అల్లర్లకు పాల్పడితే వాళ్ళ మీద కేసులు పెడితే ఇబ్బంది ఉండదు అని. తర్వాత ఆ కేసులు నడుస్తాయో లేదో తర్వాత సంగతి, అధికారంలోకి ఎవరు వస్తే దాన్ని బట్టి ఉంటుంది అదంతా. కానీ ఇప్పుడు ఏ స్థాయిలో మొత్తం కాంప్రమైజ్ అయిపోయింది పోలీస్ డిపార్ట్మెంట్ అంటే, ఎవరు అల్లర్లు చేశారు ఎవరు చేయలేదు అనేది దాని కాదు, అసలు మనకి సంబంధం లేదు, మనం సాధ్యమైన దూరంగా ఉన్నాము, వాళ్ళంతా వాళ్ళు కొట్టుకుంటారు చేస్తారు, ఎవరు అధికారంలోకి వస్తే జూన్ నాలుగున దాన్ని బట్టి అప్పుడు యాక్ట్ చేయొచ్చు అనేటువంటి ఆలోచనతో ఉన్నారు పోలీసులు. అంటే ఏ స్థాయిలో పోలీసు యంత్రాంగం కాంప్రమైజ్ అయింది, ఏ స్థాయిలో పోలీసు యంత్రాంగం పొలిటిసైజ్ అయింది అనేది చాలా భయంకరమైనటువంటి వాస్తవం. ఇప్పుడు ఎన్నికల సంఘం వారు ఇవాళ ఢిల్లీలో ఏ రకంగా రెస్పాండ్ అవుతారు, చీఫ్ సెక్రటరీ అలాగే డీజీపీ గారు ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇస్తారనుకోండి, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన తర్వాత ఎట్లా రియాక్ట్ అవుతారు, ఎంత తీవ్రమైనటువంటి చర్యలు తీసుకుంటారు అనే దాన్ని బట్టి పోలీసు యంత్రాంగంలో ఏమన్నా మార్పులు వస్తాయా ఆంధ్రప్రదేశ్లో అనేది ఆధారపడి ఉంటుంది.